మా ఫీలింగ్స్, మా బాధలు ఉండి నియోజకవర్గంలో మా రామరాజు గారు ఏంటి అనేది మేము చెప్పుకోవడానికి వచ్చాము ఇక్కడికే. ఊరికనే సరదాగా చూడడానికి రాలేదు.
Undi MLA Ramaraju మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత పరిస్థితులపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ చంద్రబాబు నాయుడిని కలిశారు ఇప్పుడు, సార్ ఎటువంటి భరోసా ఇచ్చారు మీకు?
భరోసా అంటే ఆల్రెడీ నీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా నీకు అనౌన్స్ చేశాను సీటు. ఆ సీట్లు విషయంలో కొన్ని స్తబ్దత వచ్చిన దాంట్లో నేను ఇకప్పుడే ఏ నిర్ణయం తీసుకోలేదు. రెండు మూడు రోజుల్లో నిర్ణయం తీసుకుంటా, కార్యకర్తల మనోభావాలు కూడా తీసుకుంటానని చెప్పి తెలియజేయడం జరిగింది. ఈరోజు కార్యకర్తల మనోభావాలు కూడా కొంతమంది ఇవ్వటం జరిగింది. ఆయన ఏమంటారంటే, రామరాజు మంచి బాగా వర్క్ చేశారు, ప్రతి విషయంలో కూడా పార్టీ చెప్తే ఆ పార్టీ ఆదేశాలన్నీ కూడా ప్రతి పని కూడా పూర్తి చేసేటువంటి వ్యక్తి. ఆయన మీద నాకు చాలా అభిమానం ఉంది, ఎంతో ఆలోచన ఉంది ఆయనతో కూడా. కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా కులంక్షితంగా రాబోయే రోజులు ఈ రెండు మూడు రోజుల్లో ఏం చేయాలనేది నేను ఒక నిర్ణయానికి వస్తా అని తెలియజేయడం జరిగింది.
ఇప్పటికే ఐదేళ్ళు మీరు కష్టపడి పనిచేశారు, మీకు చాలా అనుకూలంగా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా ఇంకొక అభ్యర్థిని తీసుకురావడం వలన పార్టీకి నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయంటారా?
ఈరోజు కేడర్ అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో రామరాజు కావాలనేది, కలవపూడి రాంబాబు అనేది కావాలనేది వాళ్ళ గట్టి కోరిక ఉంది. ఈరోజు సుమారుగా డెబ్బై మంది పార్టీ ప్రెసిడెంట్ టోటల్గా అందుబాటులో ఉన్న అందరూ కూడా రిజైన్ చేశారు. అదేవిధంగా పార్టీ ప్రెసిడెంట్, మండల పార్టీ అధ్యక్షులు కానీ, టౌన్ పార్టీ అధ్యక్షులు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు అందరూ కూడా పార్టీకి ఏదైతే ఆ పార్టీ పదవులన్నీ కూడా రిజైన్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో మాకు రామరాజు కావాలి, కలవపూడి రాంబాబు స్థానికంగా శాసనసభ్యుడిగా అవకాశం మూడు పర్యాయాలు చెప్పారు, ఆల్రెడీ అనౌన్స్ చేశారు. ఆ డోర్ క్యాంపెయిన్ కూడా పూర్తి చేసుకున్నాం కాబట్టి ఆయన కొనసాగించాలని చెప్పి కార్యకర్తలందరూ కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది.
పార్టీ కనుక పునరాలోచించకపోతే ఏంటి మీ కార్యాచరణ, నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
అంటే మాకు పార్టీ అంటే గౌరవం ఒక పక్క, అలాగే కార్యకర్తలు అంటే కూడా గౌరవం. కార్యకర్తల మనోభావాలు తీసుకోవాలా, పార్టీ యొక్క మనోభావాలు కూడా తీసుకోవాలా. ఈ రెండింటిని తీసుకుని కేడర్ ఏదైతే నాకు కూడా ఈ ఐదు సంవత్సరాలే కాదు పద్దెనిమిది సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటా ఉన్నా. ఈ ఐదు సంవత్సరాలని పదవీ కాలంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నప్పుడు కూడా నా కేడర్ అందరూ కూడా నా వెంబడి ఉన్నారు కాబట్టి వారి యొక్క ఆలోచన, పార్టీ యొక్క ఆలోచన తీసుకుని ముందరికి వెళ్ళడం జరుగుతుంది.
ఎక్స్ఎమ్మెల్యే శివరామకృష్ణరాజు గారు కనుక మీతో కలిస్తే కనుక పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా? అంటే ఇద్దరు కలిసే అవకాశాలు ఉన్నాయా?
ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీకి వెళ్ళటం జరుగుతూ ఉంది. అది పార్టీ కూడా పిలిచి మాట్లాడడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని కూడా రాబోయే రోజుల్లో క్లియర్ అయ్యేటువంటి అవకాశం ఉందని కూడా అనుకుంటున్నాం మేము అందరం కూడా. పూర్తి స్థాయిలో అది పార్టీ ఒక బాధ్యత తీసుకుని చేయటానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవకాశం ముందరికి వెళ్తుందని అనుకుంటా ఉన్నాం.
అంటే ఈ శాసనసభ నియోజకవర్గానికి సంబంధించి చంద్రబాబు నాయుడిని ఇప్పుడే కలిసిన Sitting M L A sitting M L A Ramaraju అయితే తన అభ్యర్థిత్వం గురించి ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. నియోజకవర్గంలో ఎక్కువ మెజార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా తన అభ్యర్థిత్వాన్ని కోరుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ కూడా పార్టీ అధిష్టానం పునః ఆలోచన చేసి టికెట్ని అయితే తనకే కేటాయిస్తుందన్న ధీమా అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు వ్యక్తం చేస్తున్నారు. ఇది పరిస్థితి. ఏబీపీ దేశం నుంచి సుధీర్.